అందరికీ నమస్కారం అండి. ఈరోజు నా పేరు కె జయమంజులత అండి. నేను గర్ల్స్ ఇన్స్టిట్యూట్లో బయాలజీ పీజీటీగా పనిచేస్తున్నాను. ఈరోజు క్వాలిటీ టీచర్స్ కావాలి అంటున్నారు. అయితే మేము క్వాలిటీ టీచర్స్ కాదా అండి? క్వాలిటీ టీచర్స్ కాకపోతే మా పాఠశాలకి ఆనిముత్యాలు ఎలా వచ్చాయండి? ఈరోజు ఆల్రౌండ్ ఛాంపియన్షిప్ ఎట్లా వచ్చిందండి? మేము మేము అంత నిరి ప్రతి ప్ర రోజంతా కూడా కష్టపడి ఇంత కష్టాన్ని వెచ్చించి ఇంత కష్టపడితే ఈరోజు క్వాలిటీ టీచర్స్ కావాలని మాకు అంటున్నారు. అయితే ఈరోజు సమస్య అని చెప్పి ఈరోజు నడి రోడ్డు మీద ఉపాధ్యాయుడు కూర్చొని ఆవేదన పడుతుంటే అది సమస్యని సామరస్యంగా పరిష్కరించ పరిష్కరించాల్సింది పోయి ప్రత్యామ్నాయ పద్ధతులను వహించడం ఎంతవరకు న్యాయం అండి ప్రభుత్వానికి అడుగుతున్నాము. అయితే ఒకటే, ఈరోజు భారతదేశానికి ప్రభు స్వతంత్రం వచ్చింది అంటున్నారు, కానీ మా భారతదేశానికి స్వతంత్రం అయితే రాలేదు. మా వరకు స్వతంత్రం రాలేదండి. బ్రిటిష్ పాలన కొనసాగుతుందని అంటున్నాము. ఈరోజు ప్రభుత్వం మాకు చిన్న చూపు చూసి మేము గిరిజన గిరిజనుల బిడ్డలుగా పుట్టడము, షెడ్యూల్ కులాల్లో పుట్టడం మా తప్ప అండి. ఈరోజు ఉన్నతంగా ఒక ఒక రోస్టర్ ప్రకారం మాకు ఒక పోస్టులు నియమించారు. అలాగే మాకు మౌఖిక పరీక్షలు, అలాగే మాకు డెమోస్ నిర్వహించి అందులోని చూజ్ చేసుకొని మాకు ఒక ఒక ఉపాధ్యాయునికి ఒక ఇచ్చి ఈరోజేమొచ్చి మీరు ఈ ఈ సంస్థల్లో పనిచేయడానికి సరే అర్హులు కాదు అని అని చెప్పడం ఎంతవరకు న్యాయం అండి? ఒకటే, ఈరోజు నాలుగు గోడల మధ్య పిల్లలకి పాఠాలు చెప్పడమే కాదండి, ఈరోజు బహిరంగంగా ఈరోజు ప్రభుత్వం చేసేటటువంటి ఈ ఈ అన్యాయమైన పద్ధతిని కూడాను బహిరంగంగా కూడాను మేము చెప్తున్నామండి. అయితే ఒకటి.